Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఓం నమో వెంకటేశాయ. ముందుగా స్వామివారికి సంబంధించి స్వామివారికి ముందుగానే ఒక క్షమాపణ చెప్పుకుంటూ, ఎందుకంటే ఆయన విషయంలో ఒక పొరపాటు మాట మాట్లాడిన, పొరపాటు ఆలోచన వచ్చిన పుట్టగతులనే ఉండవు. ఎందుకంటే ఆయన దర్శనానికి ఆయన పిలిస్తే ఆయన పిలిపించుకుంటాడు. నేను వెళ్ళిపోవాలి తిరుపతి, నేను మిమ్మల్ని చూడాలి స్వామి అని అనుకుంటే కుదరదు. నాకు ఎంత కోరిక ఉన్నప్పటికీ కూడా ఆయన అనుగ్రహం కావాలి. కలియుగ ప్రత్యక్ష దైవంగా మనం పూజిస్తాం. అలాంటి వెంకటేశ్వర స్వామి సన్నిధిలో గత 5 ఏళ్లలో జరిగినటువంటి అక్రమాలు, అన్యాయాలు ఇవన్నీ కూడా గతంలో చెప్పుకున్నాం. ముఖ్యంగా చాలా తీవ్రమైనటువంటి ఆరోపణ, స్వామివారి ప్రసాదం లడ్డూలో నెయ్యి కల్తీ. గత 5 ఏళ్లలో క్వాలిటీ ఎలా ఉంది లడ్డూది, అసలు నెయ్యే వాడారా, ఇవన్నీ కూడా గతంలో ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి వ్యాఖ్యలు, తిరుమల లడ్డూలో నెయ్యి కల్తీ చేశారు అని అనగానే వైసీపీ నేతలందరూ భగ్గుమన్నారు. మాజీ టీటీడీ చైర్మన్గా ఉన్నటువంటి సుబ్బారెడ్డి, అలాగే భూమన కరుణాకర్ రెడ్డి ఇద్దరు కూడా అదిగో చంద్రబాబు స్వామివారికి అపచారం చేసేస్తున్నాడు. అలాగే చాలామంది చంద్రబాబు తప్పు మాట్లాడాడు. ఈవెన్ కోర్టులో కూడా వాళ్ళు వాదించడం, చంద్రబాబు ఇలా అనేశాడు, అలా అనేశాడు, స్వామివారికి అపచారం చేస్తున్నారు తెలుగుదేశం వాళ్ళు అంటూ చేసినటువంటి వ్యాఖ్యలు. అలాగే పవన్ కళ్యాణ్ మీద ఈరోజు బయటపడినటువంటి అత్యంత కీలకమైన సంచలన వాస్తవం ఏంటి అంటే, అసలు ఆ లడ్డూలో కలిపింది నెయ్యి కూడా కాదు అని చెప్పి సిట్ నివేదిక ఇచ్చింది కోర్టుకి. ఎవరైతే మాకు బెయిల్ కావాలి అంటూ ఇందులో నిందితులు కోర్టుకి పిటిషన్ పెట్టుకున్నారో ఈ మొత్తం బెయిల్ పిటిషన్లు కొట్టేయాలి అంటూ అఫిడవిట్ దాఖలు చేసింది సిబిఐ సిట్. అందులో ఉన్న ఈ సంచలన వాస్తవాలు, గతంలో ఈ బోలేబాబా డైరీ కావచ్చు, లేదంటే మిగతా ఉన్నటువంటి వైష్ణవి డైరీ, ఏఆర్ డైరీ పేరుతోటి వీళ్ళు ఏదైతే తీసుకొచ్చారో అది నెయ్యి కూడా కాదు, నెయ్యిలా కనిపించే రసాయనిక మిశ్రమం, నెయ్యిలా కనిపించే రసాయనిక మిశ్రమం అని చెప్పి నెయ్యిలా కనిపించేదాన్ని చేసి ఆ లడ్డూల్లో వాడారు. ఎలా తెలుస్తుంది అసలు? పైగా ఫుడ్ సేఫ్టీ ల్యాబొరేటరీ మాకుంది అక్కడ, ఫుడ్ చెకింగ్కి మేము అక్కడ మొత్తం అన్ని కూడా చెక్ చేసి తీసుకొస్తాం మేము ఇది అని చెప్పి వీళ్ళు మాట్లాడడం వైసీపీ నేతలు. ఈరోజు ఏం చెప్తారు మరి స్వామివారికి, భక్తులకి ఏం చెప్తారు? భక్తుల మనోభావాలతో ఆడుకోవడం కాదా ఇది? లడ్డూ కల్తీ జరగలేదని వీళ్ళు చెప్పగలుగుతారా? ఇప్పుడు ఇంకా రిపోర్ట్స్ వచ్చాయి, క్లియర్ కట్గా రిపోర్ట్స్ ఉన్నాయి. దీనికి సంబంధించి ఇక సాక్షుల్ని బెదిరిస్తున్నారు. ఈ నెయ్యి మాఫియా ఏదైతే ఉందో సాక్షుల్ని కూడా బెదిరిస్తున్నారు. ఒక సాక్షి వాంగ్మూలం ఇవ్వడానికి తిరుపతి ఎయిర్పోర్ట్కి వస్తే మళ్ళీ రిటర్న్ ఫ్లైట్లో పంపించేశారు వెనక్కి, భయపెట్టి భయభ్రాంతులకు గురి చేసి అంటూ సిట్ నివేదికలో ఉంది. కోర్టు వారికి సమర్పించారు, ఇలా చేస్తున్నారు అని చెప్పి. సరే, ఇక ఇంకొక వ్యక్తి పేరుతో తప్పుడు పిటిషన్లు కూడా దాఖలు చేశారు. ఆ వ్యక్తి అసలు పిటిషన్ దాఖలు చేయలేదని హైకోర్టుకు ఫిర్యాదు.
వీళ్ళు కల్తీ చేసి స్వామివారికి అన్యాయం చేసి భక్తుల మనోభావాలు దెబ్బతీసి 5 ఏళ్ల పాటు అసలు స్వామివారి ప్రసాదం అనడానికి కూడా లేదు, కల్తీ అది. ఆ కల్తీ నెయ్యితో చేసినటువంటి దాన్ని, నెయ్యి కూడా కదా, రసాయన మిశ్రమం, దాంతో చేసినటువంటి లడ్డూల్ని స్వామివారికి నివేదన చేసి భక్తులకు పంచిపెట్టడం. పైగా వాటిని సుబ్బారెడ్డి లాంటి వాళ్ళు ఏం చేశారంటే, పరమ శివభక్తుడు కదా, నేను భక్తుణ్ణి, నేను శివభక్తుణ్ణి, నేను అయ్యప్ప మాల వేసుకుంటాను, నేను ఇది చేస్తాను అది చేస్తాను అన్నటువంటి పెద్ద మనిషి ఈ మిఠాయి కొట్లల్లో బయట ఉండేటువంటి స్వీట్ షాపుల్లో స్వామివారి లడ్డూని అమ్మకానికి పెట్టించాడు. ఇన్ని పాపాలు చేశారు కాబట్టే 11 సీట్లు ఇచ్చారని చెప్పి ప్రజలు అనుకుంటున్నారు. బట్ ఇప్పుడు ఈ తిరుమల లడ్డూకి సంబంధించి దీంట్లో ఉన్నటువంటి ఈ వివరాలు ఇవన్నీ కూడా, అలాగే మాజీ పిఏ సుబ్బారెడ్డి మాజీ పిఏని కూడా ప్రశ్నిస్తున్నారు. ఈ కల్తీకి సంబంధించి ఎప్పటెప్పటి నుంచి ఏమేం జరిగాయి, సుబ్బారెడ్డి ఎప్పుడెప్పుడు ఎవరితో మీటింగ్లకి అటెండ్ అయ్యారు, వీటన్నిటిని వివరాలు కూడా సిట్ వాళ్ళు ఇవన్నీ చేస్తున్నారు. అలాగే మొత్తంలో టీటీడీలో జరిగినటువంటి అనుచిత కార్యకలాపాలు గత 5 ఏళ్లలో వైసీపీ ప్రభుత్వ హయాంలో గత 5 ఏళ్లలో జరిగినటువంటి అనుచిత కార్యకలాపాలు, అక్కడ దందాలు ఏవైతే చేశారో మొత్తం అన్ని శ్రీవాణి టికెట్ల దందా కావచ్చు, తర్వాత పులులేవో వస్తే కర్రలు, ఆ కర్రలు కొనిచ్చారు, మరి దాంట్లో కూడా ఏదో స్కామ్ జరిగింది అన్నారు. అలాగే టీటీడీకి సంబంధించినటువంటి నిధులని రాజకీయ కార్యకలాపాల కోసం వాడడం, అలాగే అన్యమత ప్రచారం, అన్యమతస్తులు స్వామివారి ఆలయంలో పనిచేస్తూ ఉండడం, వీటన్నింటి మీద కూడా ఎంక్వైరీ నడవబోతుంది అని తెలుస్తుంది. సో మొత్తానికి కోర్టుకి సిబిఐ సిట్ ఇచ్చినటువంటి రిపోర్ట్లో సంచలన వాస్తవాలు అయితే బయటపడ్డాయి. ఖచ్చితంగా అది నెయ్యి కూడా కాదు, నెయ్యిలా కనిపించే రసాయన మిశ్రమాన్ని బోలేబాబా డైరీ, అలాగే వైష్ణవి డైరీ, ఏఆర్ డైరీ వీటి నుంచి వీళ్ళ పేర్ల మీదుగా ఇదంతా వాళ్ళు చేశారు. దీని వెనకాల ఉన్నటువంటి ఆ నెయ్యి మాఫియా ఇదంతా చేయించింది అని చెప్పి బయటపెట్టారు. మరి వీళ్ళని ఏమనాలి అని చెప్పి ప్రశ్నిస్తున్నారు ఈరోజు వైసీపీ వాళ్ళని ఏమనాలి? ఇన్ని తప్పులు చేసినటువంటి వాళ్ళు, పైగా స్వామివారి దగ్గర ఒక భక్తుడిగా ఎంతో కల చెందాల్సి వస్తుంది. ఎక్కడైనా చేసుకోవచ్చు రాజకీయాలు, మీ ఇష్టం. ప్రత్యర్థులతో ఆడుకుంటారో ఏం చేసుకుంటారో మీ ఇష్టం. రాజకీయ నాయకులు మీ పార్టీలు కొట్టుకుని చావాలి అంతే తప్ప భక్తుల మనోభావాలు, కోట్లాది మంది ప్రపంచవ్యాప్తంగా వెంకటేశ్వర స్వామి భక్తుల మనోభావాలు దెబ్బతీసినటువంటి ఈ ఘటన మరి ఏమనుకోవాలి? కోర్టుల్లో శిక్ష పడుతుంది, ఎప్పుడనేది తెలియదు, కానీ స్వామివారు మాత్రం ఖచ్చితంగా శిక్షిస్తాడు. ఆయన అలా చూస్తూ ఊరుకునే రకం కాదు డెఫినెట్గా. ఎందుకంటే ఫైన్ ఎగ్జాంపుల్ చంద్రబాబు నాయుడు గారు ఒప్పుకుంటారు, నా ఇలవేల్పు, నా కుటుంబం, నా కులదైవం వెంకటేశ్వర స్వామి. అయినా సరే తిరుమల డెవలప్మెంట్కి సంబంధించి 1000 కాళ్ల మండపాన్ని ఆ రోజు తొలగించడం నిజంగానే ఒక తప్పిదంగా భావిస్తున్నాను నేను. దాన్ని మళ్ళీ పునర్నిర్మించాలి అనుకున్నాను అన్నారు. ఇప్పటిదాకా ఎక్కడ నిర్మించడానికి ప్రయత్నాలు మరి జరిగాయో లేదో తెలియదు, కానీ ఆ 1000 కాళ్ల మండపం తొలగించిన తర్వాతే అలిపిరిలో ఆయన మీద బాంబ్ బ్లాస్ట్ జరిగింది.
వెళ్ళక వెళ్ళక స్వామివారి దర్శనానికి వెళ్ళి వస్తూ ఉంటే అక్కడే జరగడం అనేది. సో అక్కడే డైరెక్ట్గా శిక్షించాడంటే నువ్వు చేసింది తప్పు, చేసిన దానికి ఇదిగో నీకు ఇక్కడ ప్రాయశ్చిత్తం చేసుకో అని చెప్పి ఆయన మళ్ళీ అవకాశం ఇచ్చాడు ఆయనకి. ఫైన్ ఎగ్జాంపుల్, అంతకుమించి చెప్పక్కర్లేదు. మరి మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటనేది తెలియదు, ఎటువంటి శిక్షలు వాళ్ళకి పడతాయి, స్వామివారి ఆగ్రహం ఏ విధంగా ఉండబోతుంది వాళ్ళ మీద అనేది. రాజకీయంగా ఓటమి పాలు చేసి కూర్చోబెట్టారు, కానీ ఇంకా వీళ్ళు రెచ్చిపోతూనే ఉన్నారు అనేది కూటమి వాళ్ళు అంటున్నారు. మరి అధికారం వాళ్ళ చేతిలో ఉంది, మరి శిక్షలు ఎప్పుడు ఉంటాయి? ఆరోపణలు మాత్రమే కాదు, ఈ నివేదికలు వాస్తవాలు ఇవి మాత్రమే కాదు, శిక్షలు ఎప్పుడు ఉంటాయి అనేది భక్తులు ఎదురు చూస్తున్నారు. సో ఇందులో ఇంతకు మించి మాట్లాడడానికైతే ఏం లేదు. డెఫినెట్గా స్వామివారి విషయంలో ఎవరు తప్పు చేసినా సరే శిక్ష పడి తీరాల్సిందే. మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.